సమ్మక్క సారలమ్మ దీవెనలతో అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి. ప్రణవ్. మంచి వర్షాలతో పాడి పంటలతో రాష్ట్ర ప్రభుత్వం సుభిక్షంగా ఉండాలి. హుజురాబాద్ నియోజకవర్గంలోని కన్నూరు, కమలాపూర్, మాదన్నపేట, మరిపెల్లిగూడెం గ్రామాల్లో సమ్మక్క సారలమ్మ దేవతలను హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ దర్శించుకున్నారు. సమ్మక్క సారలమ్మ మనసారా వేడుకున్నారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే వనదేవతల పండగ సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాతర కమిటీ సభ్యులు సర్వం సిద్ధం చేయడం జరిగిందన్నారు. సమ్మక్క సారలమ్మ తల్లుల అనుగ్రహం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వంగానే ముందుకు వెళ్తుందని, ప్రజల సమస్యలు తీర్చేందుకు తాము ఎప్పుడూ ముందుంటామని పేర్కొన్నారు. వనదేవతల అనుగ్రహం వల్ల ప్రతి ఒక్క కుటుంబం ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీ స్కీములను అమలు చేసి తీరుతుందని ధీమా వ్యక్తం చేశారు. నియోజకవర్గ ప్రజలందరూ సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకుని సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గుండెపు చరణ్ పటేల్, జాతర కమిటీల చైర్మన్లు చందబోయిన రాజు, నల్లాల సురేష్, బండి అంజయ్య, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దేశిని ఐలయ్య గౌడ్, రాష్ట్ర నాయకులు తౌటం రవీందర్, ఖమ్మంపాటి ప్రసాద్, విష్ణుదాసు తదితరులు పాల్గొన్నారు.
గారికి, అలాగే అందరు డైరెక్టర్లకి, సీనియర్ నాయకులకి, రమేష్ అన్న గారికి, గౌతమ్ రవీందర్ గారికి, అలాగే అంజయ్య గారికి, మండల అధ్యక్షుడు చరణ్ పటేల్ గారికి, మహిళా అధ్యక్షురాలు, మహిళా లీడర్లకి, యువకులకు అందరికీ, ప్రెస్ మిత్రులకి నమస్కారం. బ్రహ్మాండంగా రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే సమ్మక్క సారలమ్మ జాతరకి బ్రహ్మాండంగా ఇక్కడ మా చైర్మన్ ఇంకా డైరెక్టర్లు బ్రహ్మాండంగా అరేంజ్మెంట్లు చేసిండ్రు. ప్రజలందరూ ఇక్కడికి వచ్చి వారి వారి కోరికలు, వారి పంటలకు కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, ఐశ్వర్యం పరంగా కానివ్వండి, కోరుకున్న మొక్కులన్నీ తీరాలి. ప్రజల్ని చల్లగా చూడాలి. కమలాపూర్ ప్రజల్ని అలాగే నియోజకవర్గ ప్రజలందరూ చల్లగా దీవించాలని అమ్మలు కోరడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఎటువంటి సమస్యలు లేకుండా ప్రతి విషయాన్ని అమ్మ చల్లగా చూసి అభివృద్ధి పరంగా కూడా మా ప్రభుత్వానికి సహకారంగా ఉండాలని కోరుకుంటూ, ఇంకా రానున్న ఇప్పుడు రేపు మా మెయిన్ ఘట్టం ఉంటుంది. నేను చైర్మన్లకు, డైరెక్టర్లకు సూచించడం, ఎటువంటి ప్రజలకు అసౌకర్యం కాకుండా అన్ని విధాలుగా ఏవైతే ఫెసిలిటీస్ ఉంటో చూసుకోవాలని మరొకసారి ఇక్కడ చైర్మన్, డైరెక్టర్ కోరుకుంటూ, అదేవిధంగా భారీ ఎత్తున వచ్చి ఇక్కడ సమ్మక్క సారలమ్మ దర్శనం చేసుకోవాలని ప్రజలను కోరుకుంటున్నాను.